హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పురాతన కాలం నాటి టెంపుల్ గురించి తెలుసుకుందాము. ఇది వచ్చి కర్ణాటక స్టేట్లో ఉంది. ఈ ఆలయము స్వతంత్రం రాకముందు రాజుల కాలం నాటిదంట. ఆ కాలంలో జనాలు దండోపదండాలుగా వచ్చేవారంట. కాలక్రమేణా జనాలు రావడం తగ్గిపోయిందంట. ఇంతకీ ఆలయం పేరు చెప్పలేదు కదా, జటింగ రామేశ్వర టెంపుల్ అంటే పరమేశ్వరుడు. ఇది కర్ణాటక స్టేట్లోని చిత్రదుర్గ డిస్టిక్లో దేవసముద్రం అనే విలేజ్లో ఉంది. ఆ టెంపుల్ యొక్క కొండ 1000 అడుగులు ఎత్తులో ఉందంట. కాబట్టి ఈరోజు ఆ టెంపుల్ యొక్క విషయాలు తెలుసుకుందాము, ఓకేనా? చూసే ముందు దయచేసి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇవి మెట్లు చూడండి. అప్పుడు పురాతన కాలంలో కట్టిన మెట్లు రాళ్ళతోనే కట్టారు. ఏమి చాలా కష్టమైన దారి. ఈ మధ్యనే అవన్నీ సైడు పట్టుకుని ఎక్కడానికి కమ్మీలు కట్టారనమాట. అంతకుముందు అవంతా ఏం లేవంట, ఈ మధ్యలో కట్టారంట. ఈ మెట్లు గుండా పైకి వెళ్ళాలి. దాదాపు 1000 మెట్లు ఉంటాయంట. ఇప్పుడు పైనుండి వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. ఎండలు ఉన్నా కానీ చల్లగా ఉంది. అదండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రాళ్ళపైన రాళ్ళు పెట్టినారు. దీనికి ఒక చరిత్ర ఉంది. అలా రాళ్ళపైన రాళ్ళు పెడితే అన్ని బిల్డింగ్స్ కడతామనేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇలా టెంపుల్ అంతా బండల పైన నడిచి వెళ్ళాలి. కొండ కదా, అవంతా బండల పైన నడిచి వెళ్ళి కొంచెం కాలు కాలుతున్నది. కానీ పైన వాతావరణం అయితే కొంచెం చల్లగా ఉంది. ఏమి ఎండ ఎఫెక్ట్ అయితే పడడం లేదు. కాళ్ళకు మాత్రం కాలుతూ ఉంది అంతే. అంత చెప్పులు వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. చూడండి అప్పటి కట్టడాలు అవంతా చాలా అంటే చాలా గ్రేట్ అండి. పాతకాలం వాళ్ళు అంతా బండరాలతోనే ఆ విధంగా నిర్మించడం అనేది, శిల్పాలు చెక్కడం అనేది రియల్లీ గ్రేట్. మనం ఇప్పుడు టెక్నాలజీ అది ఇది యూజ్ చేస్తున్నాము, చాలా కష్టపడుతున్నాము. అప్పట్లో చేతితోనే అంతా చేసి నీట్గా చేసేవాళ్ళు. మెట్లు కావచ్చు, బండ్లు కావచ్చు, ఏదైనా సరే నిలబెట్టడము అంతా మనుషుల మ్యాన్ పవరే. ఇటు నుంచి రావాలి. తర్వాత ఇటు వచ్చినామంటే ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ఇక్కడ వాటర్ సప్లై అరేంజ్ చేశారు. చాలా గ్రేట్. ఆ కొండపైకి వాటర్ సప్లై ఎలా అరేంజ్ చేశారు కానీ నిజంగా మెచ్చుకోవాలి. ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని లోపలికి వెళ్ళడానికి వాటర్ సప్లై చేస్తున్నారు అనమాట. ఇక్కడ కుళాయి పెట్టారు. ఒకప్పుడు అది కూడా ఉండేది కాదంట, కొలంలోనే కడుక్కునే వాళ్ళు ఇప్పుడు పెట్టారనమాట. ఏమి ఇలా ముఖద్వారానికి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. ముఖద్వారం గుండా లోపలికి వెళ్ళాలి. చూడండి, ఏమి లోపలికి వెళ్ళాలి. ఇది ముఖద్వారం ఎంట్రన్స్. ఏమి ఈ నుంచి ఇటు లోపలికి వెళ్ళాలన్నమాట.
ఇలా వెళ్తే మనకు ఇక్కడ ఎక్కువగా శివుని టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయండి. శివుని టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయంట. కానీ ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా సరే మనకు ఏ పని చేయాలన్నా సరే మనము మొదట ఏ దేవుని మొక్కుతామో తెలుసు కదా. ఏమి అలాగా ప్రతి ఒక్క ఎక్కడైనా కావచ్చు, మన ఇండియా మొత్తము అదే ఫాలో అవుతూ ఉన్నారు. ఏమి ఇక్కడ కూడా ప్రతి ఒక్క టెంపుల్లో కూడా కావచ్చు, ఏమి ఇక్కడ కూడా మనము ఏమి మన వినాయక స్వామి టెంపుల్ కనిపిస్తాను చూడండి. ఇది వినాయక స్వామి టెంపుల్, మొట్టమొదటి వినాయక స్వామి టెంపుల్ కనబడుతుంది. ఏమి తర్వాత మన ఈ సృష్టికి మూలమైన పరమశివుని ఏమి టెంపుల్ అనమాట. ఎక్కువగా శివలింగాలు ఎక్కువ ఉన్నాయి ఈ గుడిలో. ఈ శివలింగాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి, అంతా రాతి బండలతోనే ఉంది. అంత బాగా చెక్కున్నారు చూడండి. దీన్ని నంది అంటాము, నంది అందరికీ తెలిసిందే. ఇలా గోపురాలు చుట్టూ మొత్తము ఆ కొండపైన మొత్తము శివుని యొక్క లింగాలే ఉన్నాయి. అన్నీ రాతి బండలతోనే కట్టడాలు చూడండి, మీ కంటికి కనబడుతుంది. రాతి బండలతోనే. ఏమి ఎంత కష్టపడ్డారు అప్పటి కాలం జనాలు, మ్యాన్ పవరు. ఆ బండల్నే కొట్టి వాటిని పేర్చి పడిపోకుండా ఎంత కష్టపడ్డారు జనాలు. నిజంగా రియల్లీ గ్రేట్. వాటి ఇంకా అలాగే ఉంది. వాటిని చూసి అదృష్టం మనకు దక్కింది. మీరు ఒకసారి రండి, చూడండి. ఏమి చాలా బాగుంది. కొంచెం ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. 1000 మీటర్స్ ఎక్కాలి. అంత స్టెప్స్ అంత కరెక్ట్గా లేవు, అంత బండ్లు రాళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. ఏమి యూత్ అయితే హ్యాపీగా ఎక్కేస్తుంది, కొంచెం ముసలి వాళ్ళైతే కష్టపడాలి. ఇక్కడ చూడండి నాగ పడగలు, ఇవి కూడా బండలతోనే చెక్కారు. ఆ నాగ పడగలను కూడా బండలతోనే చెక్కారు. బాగా చెక్కారు నీట్గా. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు. ఇంక ఇది చూడండి, దీని వచ్చి ధ్వజస్తంభం అంటారు. దగ్గర దగ్గర ఇది 50 అడుగులు ఉంటుంది. ఆ తర్వాత వచ్చి అక్కడ కనబడుతుంది చూడండి, ఇది వచ్చి కొలను. ఒకప్పుడు ఈ కొలనులోనే వాటర్తోనే శివలింగాలకి దేవుళ్ళకి అన్నిటికీ అభిషేకాలు చేసేవాళ్ళు అనమాట. అభిషేకాలు చేసేవాళ్ళు. మళ్ళీ వ్యూ చూడండి, ఏమి ఆ వాటర్ అనేది ఆ కొలంలో అయిపోనే అయిపోదంట, ఎప్పటికీ అలాగే ఉంటుందంట. నిజంగా రియల్లీ గ్రేట్. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ చూడండి మొత్తం కట్టడాలు మొత్తం బండ కాసి బండలతో కట్టారు. చూడండి మొత్తం రాతి బండలే. జనాలు మళ్ళీ వెళ్ళడానికి దారి అది, ఎటు వచ్చినామో అట్టే వెళ్ళడానికి దారి అనమాట. అందరూ వెళ్తూ ఉన్నారు. చూడండి వ్యూ చూడండి, వ్యూ ఎంత అందంగా ఉందో. 1000 ఫీట్స్ నుంచి చూస్తున్నాము, చాలా చల్లగా ఉంది చూడండి.